హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పిల్లల కోసమైతే egg బోండా అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది egg బోండా చేయక. బయట అయితే వాతావరణం చాలా చల్లగా ఉంది కదా. ఇలా చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడి వేడిగా స్నాక్స్ అయితే తినాలనిపిస్తుంది కదా. పిల్లలైతే అడిగారు చేసి ఇయ్యమనేసి. నేను 6 ఎగ్గులైతే ఉడకబెట్టాను. ఇలా ఉడకబెట్టి మనకి రౌండ్గానైనా లేదంటే ఇలా పొడుగ్గానైనా 2 ముక్కలుగానైతే చేసి పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి ఈ egg బోండా అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎగ్స్ అయితే ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ కూడా స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. మనకి శనగపిండిలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తాను. సాల్ట్, కారం, ధనియా పౌడర్, కొంచెం వామ, అలాగే వంట సోడా, వాటర్. ఇవి ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను శనగపిండిలో సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. శనగపిండిని అయితే జల్లించి తీసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కారం అయితే వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్, అలాగే వంట సోడా, తొందరగా ఇవి ఓమా వేయడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనేసి కొంచెం ఓమా అయితే వేస్తున్నాను. ఇలా కొంచెం నలుపుకొని వేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఘాటు ఘాటుగా తగులుతూ ఉంటుంది మధ్యలో మధ్యలో. మనం ఇలా అంతా కలుపుకొని వాటర్ అయితే వేసుకొని పిండి అయితే కలుపుకోవాలి. ఈ వర్షాకాలంలో ఏదైనా వేడివేడిగా తినాలని అనిపిస్తుంది. పిల్లలు రాగానే రోజు ఏదో ఒకటి చేసి ఇమ్మని అడుగుతూ ఉంటారు కదా. ఈజీగా అయ్యేవి మనకి బజ్జీలే, లేదంటే పునుగులు. పిండి అయితే ఇలా ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా చేయితోనైతే కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనం, ఎందుకంటే ఎగ్గుని ఇలా ముంచుకున్నప్పుడు ఎగ్గుకి పిండి అనేది పట్టాలి. లేదంటే పల్చగా అయిపోతే మనం ఆయిల్లో వేసినప్పుడు అంతా కారిపోతుంది పిండి. మనకి పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఈ టైంలో మనకి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నాకైతే నేను చెక్ చేశాను, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. మనకి ఆయిల్ కూడా హీట్ అయింది.
ఇలా ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ టిష్యూస్ అబ్జర్వ్ చేసుకుంటాయనేసి ముందైతే ఇలా ఆయిల్ వేసి పెట్టుకుంటాను. ఏది ఆయిల్ ఐటమ్స్ చేసినా ముందు టిష్యూ అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఎక్కువగా ఆయిల్ పట్టకుండా ఉంటుంది బజ్జీలకైతే. ఇప్పుడు మనకి పిండి ఆయిల్ అయితే వేడైపోయింది. నేను మార్నింగ్ పూరి చేశాను అదే ఆయిల్లో. ఇప్పుడు బజ్జీ అయితే చేస్తున్నాను. ఆయిల్ ఏంటి అలా ఉంది అని అనుకోకండి. ఇలా ఒకటొకటి లోపల నీలం చెరిపోకుండా నెమ్మదిగా వేసుకోవాలి. ఈ ఆలు బజ్జీలు మనం ఎక్కువగా తినలేము. egg బజ్జీ సారీ, ఏ బజ్జీలైనా మనం ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినలేం కదా. అందుకే నేనైతే మా కోసం 6 ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. మీరు మీ పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాకైతే ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు తుప్పురు తుప్పురులాగా వర్షం అయితే పడుతూనే ఉంది. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడైతే నేనైతే తడిశాను. మనకి ఇక్కడేమో వద్దంటుంటే వర్షం అయితే పడుతుంది. ఊర్లలోనైతే వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళకి వర్షం పడమన్నా పడదు. వాళ్ళకేమో పంట పొలాలకి అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళకి వర్షం కావాలి. మనకేమో ఇక్కడ వద్దు వద్దు అంటే మనకి ఇక్కడ ఎప్పుడు వర్షం అయితే పడుతూనే ఉంటుంది సిటీలో. కొంచెం వర్షం పడినా కానీ రోడ్ల వెంబటి వాటర్ పోవడం వల్ల ఎక్కువ వర్షం పడినట్టు అనిపిస్తుంది మనకైతే. ఇలా 2 సైడ్స్ అయితే కలుపుకుంటూ మంచిగానైతే కాల్చుకోవాలి. లేదంటే పచ్చి పచ్చి పచ్చిగా లోపల పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది. ముందే లోపల ఉంది ఎగ్ కాబట్టి పిల్లలకైతే డైజెస్ట్ అవ్వదు. చూడండి, మనకైతే ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి ఎగ్ బోండా చేయడం. ఊరికే చేసుకోం కదా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము. హాయిగా ఇలా చల్లని వాతావరణంలో వేడి వేడిగా తినుకుంటూ ఎంజాయ్ అయితే చేయాలి.
ఒక రౌండ్ అయితే అయిపోయింది, మళ్ళీ సెకండ్ రౌండ్ అయితే వేస్తున్నాను. ఇలానే అన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా ఈ ఎగ్ బోండా చేయరాకపోతే ఇలా ఈజీగా నేను చూపించినట్టయితే చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏం కాదు ఇది, ఇబ్బందిగా కూడా అనిపించదు. ఎగ్ బోండా చేసిన తర్వాత కొంచెం పిండి అయితే మిగిలిందనేసి ఆనియన్ పకోడీ అయితే వేస్తున్నాను. ఇలా సన్నగా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పిండిలో కలుపుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఎగ్ బజ్జీ చేసిన తర్వాత ఇలా కొంచెం కారం చల్లుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇట్లా మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఎగ్ బజ్జీ చేయడం అయితే అయిపోయింది. ఆనియన్ పకోడీ కూడా అయిపోతుంది. కూడా అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడు పిల్లలు నేను కూర్చొని అయితే స్నాక్స్ అయితే తింటాము. పిల్లలిద్దరు నేనైతే బజ్జీలు అయితే పెట్టుకున్నాము. మా వారు ఇంకా రాలేదు కాబట్టి తన ప్లేట్ అయితే ఖాళీగా ఉంది. బజ్జీలు ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చేద్దాం. వేడి వేడిగా స్పైసీగా చాలా బాగున్నాయి బజ్జీలు అయితే. మా egg bonda egg bajji video ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.